ఈ కుటుంబ పార్టీ నుంచి మేము సంకల్పం తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ. మా షర్ట్ మీద చిన్న మరక పడితే అన్న షర్ట్ మీద మరక పడ్డది అని bjp కార్యకర్తలు అడుగుతారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు brs party వాళ్ళు డ్రైనేజ్లో ముంచి తీసినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో brs party కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడానికి పక్కా ప్లాన్ రెడీ అయింది. ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావు వాడుకుంటున్నారు. గతంలో లబ్ధి పొందారు. ఇప్పుడు brs party మాతో చేరితే మాకు ఏం ఫాయిదా ఉండదు, మేము చేర్చుకోం కూడా. ఇప్పుడు రుణమాఫీ విషయంలో గతంలో brs party ఏ విధంగా మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అంతకంటే ఎక్కువ మోసం చేస్తుంది.
నా ఫోన్ ఫోన్ నాకు లెఫ్ట్ సైడ్ కనపట్లేదు. ఫోన్ ఎవరు?
ఒక కాంగ్రెస్ పార్టీలో పరిస్థితి ఎట్లుంటుందంటే, పంచపాండవులు ఎంత అని అంటే ఉదాహరణ చెప్తారు, మంచం కోళ్ళు అంటారు.
ఫోన్ తీ భయ్యా, ఫోన్
నోటితో చెప్పేది ముగ్గురు అని చెప్తారు, చేతితో చూపెట్టేది రెండు అని చూపెడతారు. ఇప్పుడు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మేము నలభై వేల కోట్ల మంది నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ చెప్పింది సోనియా గాంధీ బర్త్డే బర్త్డే వరకు. దాని తర్వాత ఏమైంది? అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఎంత చేశారు? ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టారు. చివరి వాళ్ళు చేసింది ఎంత? పదహారు వేల కోట్లు, పదిహేడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. వాళ్ళు ఎస్ఎల్బిసి రాష్ట్ర లెక్కల ప్రకారం ఎంత? అరవై నాలుగు లక్షల తొంభై వేల మంది రైతులు రుణం తీసుకున్నారు.
డౌన్ డౌన్ చేయను కొంచెం, నీ ఫేస్ కనపట్లేదే అన్నా.
ఇక్కడ దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల రుణము ఇలా బ్యాంకు నుంచి పొందారు. ఇప్పుడు పొంతనే లేకుండా ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీ. అంటే దాదాపు ముప్పై డెబ్బై శాతం మంది రైతులకు ఇప్పటికీ రుణమాఫీ జరగలేదు. ఇది లెక్క. ఒక్కటే క్లారిటీ, మీరు రుణమాఫీ నిక్కచ్చిగా నిజాయితీగా రైతులు ఆదుకోవాలని మీరు అనుకుంటే రైతులకు ఎలాంటి లోను లేదు అని చెప్పి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించండి. రైతుల చేతికు క్లియరెన్స్ సర్టిఫికేట్ లేనంత వరకు ఏనంత వరకు వాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా ఎంత రుణమాఫీ చేసినా అది వృధానే. వాళ్ళు మళ్ళా లోన్ తీసుకునే అవకాశం ఉండదు. వాళ్ళ పిల్లల పెళ్లికో చదువులకో నిత్య ఏదో అవసరాల కోసము బ్యాంకుకు పోయి రుణం తీసుకోవాలనుకుంటే వాళ్ళకు క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. ఈ ప్రభుత్వం వచ్చి రెండు లక్షల రుణమాఫీ చేస్తారంటే చేస్తారు కావచ్చు అని చెప్పి వీళ్ళు ఆ తీసుకున్న లోన్ కట్టకుండా ఇవాళ వడ్డీ మీద వడ్డీ, వాళ్ళేమో వడ్డీ వసూలు చేసారు, వడ్డీ వడ్డీ తీసుకొచ్చి ఇవాళ అప్పులపాలు చేశారు. వీళ్ళు చక్ర వడ్డీ, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ. మరి రైతులకు కావాల్సింది ఏంటి? ఎలాంటి లోన్ లేదు అని చెప్పి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పిస్తేనే రైతుల బతుకులు బాగుపడతాయి. ఇవాళ అన్ని జిల్లాల్లో రైతులు రోడ్డుకెక్కి ఆందోళన చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. మీ రుణమాఫీ ఏ విధంగా సక్సెస్ అయిందో మీరు చెప్పాలి. అరవై నాలుగు లక్షల మంది రుణ లోన్ తీసుకుంటే, అరవై నాలుగు లక్షల తొంభై వేల మంది రుణ లోన్ తీసుకుంటే మీ లెక్క ఎంత? మరి క్లారిటీ లేదు.
ఇరవై రెండు లక్షలు.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రుణమాఫీ అనేది కంప్లీట్. ఇవాళ ఆరు గ్యారెంటీల మీద ఇప్పటికీ brs party మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ స్పష్టత చేయదు. రైతు భరోసా ఏమైంది? రైతు భరోసా ఏమైంది? ఇవాళ బోనస్ ఏమైంది? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, ఏమైంది? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, ఏమైంది?
కనిపిస్తున్నాడు.
నోటిఫికేషన్ ఇస్తున్నారు వీళ్ళు. ముప్పై వేల మందికి జాబ్ ఇస్తాను, ఎంతమందికి ఇస్తున్నాడు?
ముప్పై
ముప్పై వేల మందికి ఇచ్చేస్తారట వీళ్ళు. పన్నెండు నోటిఫికేషన్ అయ్యింది ఎంతమంది? పన్నెండు వేల మందికి, పన్నెండు వేల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇంకా కాలేదు, ఆలోచన లేదు. అంటే నోటిఫికేషన్ ఇవ్వకుండానే ముప్పై వేల మంది దొంగసాటికి ఇచ్చింది ఏమన్నా?
అన్న,
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రుణమాఫీ అనేది విషయంలో ప్రజలు, రైతులు చాలా సీరియస్గా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద చిత్తశుద్ధి లేదు. కేవలము దాట వేసే దూరంతో మాత్రమే ఇవాళ వాళ్ళు వివరిస్తారు తప్ప వేరే కాదు.
బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం కాబోతున్నట్టు రేవంత్ రెడ్డి, అటు రేవంత్ రెడ్డి బీజేపీలో చేరబోతున్న కేటీఆర్, మీరేం చెప్తారు?
ఇప్పుడు నేను ఇంత విపరంగా చెప్పినా, వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ ఎడుతుంది, ఆ పార్టీ ఈ పార్టీ గంగలో అని గోదాట్లో అని అనుకుంటారు ప్రజలు. మాకెందుకు, మాకు కావాల్సింది రుణమాఫీ కావాలి. యువత ఏమనుకుంటారు, మాకు కావాల్సింది ఉద్యోగాలు కావాలి. మహిళలు ఏమంటున్నారు, ఒక్క ఉచిత బస్సే కాదు, మాకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మాకు తులం బంగారం ఇవ్వాలి, మాకు స్కూటీలు ఇవ్వాలి అని వాళ్ళు అంటున్నారు. యువత ఏమంటున్నారు, మాకు ఉద్యోగాలు కావాలని యువత అంటున్నారు. ఉద్యోగస్తులు ఏమంటున్నారు, మాకు టీఏలు డిఏలు మాకు ప్రమోషన్లు ఏం లేవని వాళ్ళు అంటున్నారు. కానీ గా విషయంలో చర్చ జరగాలి. వీరు దానిలో పోతుంది, వాళ్ళు ఇద్దరు అసలు దాని గురించి ప్రజలు కూడా పట్టించుకుంటారన్న. వీళ్ళు టైంపాస్ ఆరు గంటల మీద ప్రజల దృష్టి మళ్ళించడానికి వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ brs party ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘట్కా పరిస్థితి. ఇవాళ ఎనిమిది మంది మాకేం అవసరం చెప్పు, brs party చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్లకు అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది. ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం? మేము brs party వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? మాకు మాకు అవసరం, మాకు అవసరం అది, మాకు అవసరం చెప్పు.
ముఖ్యమంత్రి మీ దాంట్లోకి వస్తాడు.
వాళ్ళు వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. kcr ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పండి? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. యువత ఏమనుకుంటారు, మాకు కావాల్సింది ఉద్యోగాలు కావాలి. మహిళలు ఏమంటున్నారు, ఒక్క ఉచిత బస్సే కాదు, మాకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మాకు తులం బంగారం ఇవ్వాలి, మాకు స్కూటీలు ఇవ్వాలి అని వాళ్ళు అంటున్నారు. యువత ఏమంటున్నారు, మాకు ఉద్యోగాలు కావాలని యువత అంటున్నారు. ఉద్యోగస్తులు ఏమంటున్నారు, మాకు టీఏలు డిఏలు మాకు ప్రమోషన్లు ఏం లేవని వాళ్ళు అంటున్నారు.
కానీ గా విషయంలో చర్చ జరగాలి. వీరు దానిలో పోతుంది, వాళ్ళు అసలు దాని గురించి ప్రజలు కూడా పట్టించుకుంటారన్న. వీళ్ళు టైంపాస్ ఆరు గంటల మీద ప్రజల దృష్టి మళ్ళించడానికి వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ brs party ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘట్కా పరిస్థితి. ఇవాళ ఎనిమిది మంది మాకేం అవసరం చెప్పు, బీఆర్ఎస్ పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది. ఎమ్మెల్యేగా ది ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం? మేము brs party వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? మాకు మాకు అవసరం, మాకు అవసరం అది, మాకు అవసరం చెప్పు.
ముఖ్యమంత్రి మీ దాంట్లోకి వస్తాడు.
వాళ్ళు వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. kcr ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పన్న? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు.
అంటే ముఖ్యమంత్రి ఏబీపీ నుంచి వచ్చాడు, మీది మీ దగ్గరకే తిరిగి వస్తాడు వాళ్ళ దగ్గర మరి?
ఇక వారిని అడిగి చెప్పాలి, వారిని చెప్పాలి, రేవంత్ రేవంత్ రెడ్డి గారు కాదు, రేవంత్ రెడ్డి గారు అడిగి చెప్పాలి.
ఆ? ఆ.
అంటే మరి brs party కాంగ్రెస్ పార్టీ పోతుంది అన్నట్టే కదా. రేవంత్ రెడ్డి గారి విషయం పక్క పెట్టండి. అంటే brs party కాంగ్రెస్ పార్టీ పోతుంది వాళ్ళే స్పష్టత ఇచ్చారు కదా. మరి బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం అది అవినీతి పార్టీ. వాళ్ళు kcr కేటీఆర్ విషయంలో మీరు ప్రజల దగ్గర పోతే చీతు అంటారు, రాళ్ళతో కొడతారు. మరి గా పార్టీని మేమెందుకు చేసుకుంటామన్న? వాళ్ళు వాళ్ళు పోయేటోళ్ళని తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంపగుత్తగా హోల్సేల్గా లాస్ట్కి ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఈయన సిఎల్పిని హోల్సేల్గా చేసుకున్నారు కదా. అందుకే బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అయింది. ప్రజల లోపల ఏం చర్చ జరుగుతుంది, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటారు ఇద్దరు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని అవినీతి పార్టీని, ఆ కుటుంబ పార్టీని, కుటుంబ పార్టీ.